నాలుగు ఆదివారాలు, నాలుగు భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లు. ఫలితం మాత్రం ఒకటే, భారతదే సంపూర్ణ విజయం. ఆసియా కప్లో మెన్స్ టీం విజయాలతో మొదలవగా ఇప్పుడు మహిళల టీం వన్డే ప్రపంచ కప్ విజయంతో భారతీయుల్లో ఆనందాన్ని నింపింది. వరల్డ్ కప్ చరిత్రలో పాకిస్తాన్ చేతిలో ఇప్పటి వరకు భారత్ ఓడిందే లేదు. ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత మహిళల జట్టు అద్భుత విజయాన్ని నమోదు చేసింది. ఎనభై ఎనిమిది పరుగుల భారీ తేడాతో పాక్ను చిత్తు చేసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన పాకిస్తాన్ కెప్టెన్ ఫాతిమా సనా బౌలింగ్ ఎంచుకుంది. ఎవరూ భారీ స్కోర్లు చేయకపోవడంతో భారత స్కోరు రెండు వందల నలభై ఏడు పరుగులకు పరిమితమైంది. ఇక పాక్ బౌలర్లలో డయానా బేగ్ నాలుగు వికెట్లు పడగొట్టింది. రెండు వందల నలభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన పాకిస్తాన్ను భారత బౌలర్లు కట్టుదిట్టంగా కట్టడి చేశారు. పాక్ బ్యాటర్లో సిద్రా అమీన్ ఎనభై ఒక్క పరుగులతో ఒంటరి పోరాటం చేసిన ఇతర బ్యాటర్ల నుంచి ఆమెకు ఏమాత్రం సహకారం అందలేదు. చివరికి పాకిస్తాన్ జట్టు నలభై మూడు ఓవర్ల నూట యాభై తొమ్మిది పరుగులకి ఆలౌట్ అయింది.